Kannada rocking star Yash ఈ పేరు వింటే ఇప్పుడు తెలుగు నోట కూడా బాగా నోటెడ్గా మారిపోయాడు. అయితే ఇప్పటికే కన్నడంలో దాదాపుగా పద్నాలుగు సినిమాలు సూపర్ డూపర్ హిట్ తెప్పించుకున్న ఈ హీరో ఇక మొన్న ఈ మధ్యన రీసెంట్గా రిలీజ్ అయిన cinema K G F Kolar Gold Fields అనేది దీని ఫుల్ ఫామ్. అయితే ఇక విషయానికి వస్తే ఆ సినిమా కన్నడ స్టైల్లో స్క్రీన్ ప్లే అవి కథ అంతా కూడా అంత పర్ఫెక్ట్గా నీట్గా లేకపోయినప్పటికీ కూడా ఒక హీరో యాక్షన్తో కానీ లేకపోతే తనకున్న ఇమేజ్తో కానీ ఇక్కడ తెలుగునాట కూడా సూపర్ డూపర్ విజయాన్ని సాధించింది. ఇక అప్పటి నుంచి Kannada super star rocking star ఈ యాష్ కూడా ఇప్పుడు తెలుగు వాళ్ళల్లో ఒకడుగా మారిపోయాడు. అయితే నిన్న జరిగిన యాష్ బర్త్డే సెలబ్రేషన్స్లో తనకి ఒక చేదు అనుభవం, ఒక రకంగా చెప్పాలంటే చాలా విషాదమైన అనుభవం ఎదురైంది. ఎవరికైనా సరే, ఏ సూపర్ స్టార్కైనా ఏ ఏ సెలబ్రిటీకైనా తన ఫ్యాన్సే తనకి ఎక్స్టెండెడ్ ఫ్యామిలీగా వ్యవహరిస్తూ ఉంటారు. అంటే తన కుటుంబమే కాకుండా ఫ్యాన్స్ని కూడా వాళ్ళ కుటుంబంలో కలుపుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి అంత పేరు రావాలి అంటే కారణం ప్రధానంగా ఫ్యాన్సే కాబట్టి. అయితే తన ఫ్యాన్స్ మధ్యన సెల్ బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకుంటున్న యాష్కి ఒక అభిమాని ద్వారా చేదు అభి అనుభవం ఎదురైంది. ఇప్పుడు మీరు చూస్తున్న అతని పేరు రవి. బెంగళూరు శివార్లో ఉంటున్న ఇతను ఒక చిన్న చిరు ఉద్యోగి. అయితే యాష్ అంటే మాత్రం విపరీతమైన అభిమానం. తన సినిమాను ఒక్కటి కూడా వదలకుండా దాదాపుగా థియేటర్లోనే పది పది సార్లు చూస్తూ ఉన్న ఉన్న ఫ్యాన్ ఇతను. అయితే నిన్న తన బర్త్డే సందర్భంగా తనని కూడా యాష్ ఇంటికి లోపలికి పంపించమని యాష్ ఇంటి ముందున్న సెక్యూరిటీ గార్డులతో చాలాసేపు గొడవ పడ్డాడు. అనుమతించకపోవడంతో తను చేసింది ఏంటి అంటే తన వెంట తీసుకువచ్చిన కిరసనాయిల్ డబ్బాని తన మీద పోసుకుని ఒళ్ళు అంటించేసుకున్నాడు. అయితే ఇది తెలిసిన యాష్ బయట తన ఇంటి నుంచి బయటకు వచ్చి హుటాహుటిన పోలీసులకి ఫోన్ చేశాడు. పోలీసులు అతన్ని తీసుకువెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేసే సమయానికే ఎనభై ఐదు శాతం వరకు తన శరీరం మొత్తం కాలిపోయింది. అయితే విచారణలో తేలింది ఏంటి అంటే అతనికి తీవ్రమైన ఆర్థిక కష్టాలు ఉన్నాయని, చనిపోదామని అక్కడికి వచ్చాడని, అందుకనే తన వెంట ఆ డబ్బా ఆయిల్ డబ్బా తీసుకువచ్చాడని హీరో యాష్కి వివరించారు. అయితే చనిపోయే ముందు తన అభిమాన హీరోని ఒక్కసారి కళ్ళారా చూసుకుని చనిపోదాం అనుకున్న అతని ఉద్దేశం తెలుసుకున్నారు పోలీసులు. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా అతను నా కోసం వచ్చి ఇలా అయ్యాడని యష్ తన వైద్యానికి కావాల్సిన డబ్బులతో పాటు తన కుటుంబానికి ఎంతైతే అప్పులున్నాయో అవన్నీ తీర్చి వాళ్ళకి అంటగా అండగా ఉంటానని మాటిచ్చాడు యష్. అయితే కేవలం సూపర్ స్టార్, రాకింగ్ స్టార్ అన్న పేరుకే కాకుండా తను తన ఫ్యాన్ లైఫ్ని కూడా బతికించడంతో తన అభిమానుల్లో చప్పట్లు కొడుతున్నారు. కానీ యష్కి మాత్రం తన పుట్టినరోజు నాడు ఇట్లాంటి విషాదమైన వార్త విన్నందుకు ఒక రకంగా ఆ రోజంతా బాధలో మునిగిపోయాడట.